గత పాలకులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నారని రాయలసీమ బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు కొట్టాల శ్రీరాములు ధ్వజమెత్తారు. కేంద్రం పుట్టపర్తిలోని శిల్పారామంలో రాయలసీమ బీసీ ఐక్యవేదిక నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల వేళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకొని సీట్లు అగ్ర కులస్తులకు కేటాయిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి చౌకబారు రాజకీయాలకు స్వస్తి చెప్పాలని వారు హితవు పలికారు. దామాషా ప్రకారం అత్యధికంగా జనాభా కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఓట్లకే పరిమితం చేసి సీట్లు విషయం మాత్రం వెనక్కి నెట్టేస్తున్నారని ఆక్రోశం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ గణన ప్రక్రియను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తున్నారని ఆరోపించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీల ఆధిక్యతను బహిరంగం అవుతుందన్న కుట్రపూరితమైన చర్యలను తిప్పికొడతామని వారు హెచ్చరించారు. బీసీ ఐక్యవేదిక ఏ రాజకీయ పార్టీకి మద్దతు పలకదని, బీసీలకు అత్యధికంగా సీట్లు కేటాయించిన పార్టీలకే మా మద్దతుని ప్రకటిస్తామని తెలియజేశారు. గతంలో మోసపోయినట్టుగా ఈసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మోసపోరని చౌకబారు రాజకీయాలకు స్వస్తి చెప్పాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు శివప్ప, రాయలసీమ బీసీ ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు సామకోటి ఆదినారాయణ, ఉపాధ్యక్షులు డాక్టర్ తిరుపతేంద్ర, సలహాదారులు గపూర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పవన్ కళ్యాణ్, నాయకులు బోయ లక్ష్మీనారాయణ, ఎల్ఐసి వెంకటరమణ, రమేష్, లావణ్య, సూర్యనారాయణ, ఆచారి, రవి, కోనప్ప, శ్రీనివాసులు, గంగపుత్ర, మహేష్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక వర్గాలే ఈ రాష్ట్రంలో రాజ్యం వెళుతున్నాయి. మిగతా ఎన్నో కులాలు ఉన్నాయి. 79 కులాల నుంచి ఇప్పుడు 139 కులాలైనాయి. మరి ఎన్ని కులాలకు మీరు ప్రాధాన్యత ఇచ్చినారు? ఒక 14-15 కులాలే ఇప్పుడు అసెంబ్లీ మెట్లెక్కగలిగినారు. మరి మిగతా కులాలంతా కూడా వీళ్ళంతా ఓట్లేసాక ఉన్నారా? వాళ్ళు కనీసం ముఖ్యమంత్రి పదవి అడగలే వాళ్ళు. అయ్యా, కులానికి ఒక ఎమ్మెల్యే నిమ్మని కూడా అడుగుతున్నారు. ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో ఏళ్ళుగా స్వతంత్రం వచ్చి ఇప్పుడు 75 ఏళ్ళు దాటిపోతే కూడా కనీసం ఆ కులాలకు ఎమ్మెల్యే కాకుండా మీరు కార్పొరేషన్లు పెట్టి బిచ్చగాళ్ళని చేస్తున్నారు. మీకు సబబు కాదని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ముఖ్యంగా రాయలసీమలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు 25 సీట్లు ఇవ్వాలి, 6 ఎంపీ సీట్లు ఇవ్వాలి, బలిజలకు 4 సీట్లు ఇవ్వాలి, మైనార్టీలకు 4 ఇవ్వాలి, ఎస్టీలకు 2 సీట్లు ఇవ్వాలని రాయలసీమ బీసీ ఐక్య తరఫున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. తొందరలో రాయలసీమ అంతా కలిపి పుట్టపర్తిలో పెద్ద బహిరంగ సభ పెట్టబోతున్నాం. అన్ని పార్టీలకు మా యొక్క డిమాండ్లను మా సభ ద్వారా మీకు ఆ సందేశాన్ని పంపుతాం. మా సందేశాన్ని కానీ మా విన్నపవాన్ని కానీ మా బీసీలను విస్మరించిన మీ రెండు పార్టీలకు పుట్టుగతులు లేకుండా చేసే విధానము మా బీసీ ఐక్య వేదిక అందరూ కూర్చొని ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేసుకుని, గతం పోయింది. ఈసారి నువ్వు ఓడిపోతే జీవితాంతం జైల్లో ఉంటావు. నువ్వు ఓడిపోతే నీ పార్టీ మనుగడ ఉండదు. కాబట్టి నేను ఇప్పుడే మీ అందరికీ రెండు పార్టీలు చెప్తున్నా, మీరు బీసీలకు తగు ప్రాధాన్యత ఇవ్వకపోతే మీకు ఈ జన్మలో లేదు. మీ ఎవరు ఓడిపోతే వాళ్ళ పుట్టుక తీస్తారు ఉండవు. ఒక జీవితాంతం ఒకరు జైలుకు పోతాడు, ఇంకొకటేమో పూర్తిగా నిర్వీర్యమైపోతారు, పార్టీలు ఉండవు. వచ్చేది మాకు బీసీల రాజ్యమే అని కూడా మీ ద్వారా తెలియజేసుకొని.
సత్యసాయి జిల్లాలో ఈ రాయలసీమ ప్రాంతం అంతా కూడా తిరిగి జనవరి మొదటి వారంలో దాదాపు 20,000 మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తాం. ఈ సభకు కూడా బీసీలు అందరూ కూడా హాజరై ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా స్వీకరించి రావాలని తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలను గుర్తించి వాళ్లకు సమానమైన న్యాయం చేస్తుందో ఆ పార్టీకే బీసీలు ఓట్లేస్తాం, ఆ పార్టీని గెలిపిస్తామని ఏకతాటిపై అందరూ కూడా తెలియజేశారు.
ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కేవలం మా బీసీలు, మా బీసీల పార్టీ అని చెప్పుకునే పార్టీలకి హెచ్చరిస్తున్నాము. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీ పార్టీలు మునుగడై మా బీసీ ఐక్యవేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగానే బీసీ ముఖ్యమంత్రిని చేసి చేస్తామని కోరుకుంటున్నాం.
సీట్లు వచ్చేసి అగ్రవర్ణాలవి, ఓట్లు వచ్చి బీసీ కులాలవి. ఇది ఎంతవరకు న్యాయం? దీనిపైన మేము బీసీ ఐక్యవేదిక తరపున అందరము పోరాడి ఐకమత్యంతో రాయలసీమ అంతా తిరిగి ఓట్లు మావే సీట్లు మావే అనే నినాదంతో మేము ముందుకు పోయి సఫలీకృతం కావాలనే ప్రతి ఒక్కరూ పనిచేసి ప్రతి ఒక్కరూ దీనిపైన కాన్సెప్ట్తో పనిచేసి ఉద్యమిస్తారని ఆశిస్తూ.
ఈ సమావేశంలో చాలా నిర్ణయాలు, కీలకమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగానే నాలాంటి రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు కూడా చెప్తున్నాను, ఈ యొక్క కార్యక్రమం పట్ల అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఏమనుకుందంటే ప్రభుత్వాలు ఏమనుకున్నాయంటే బీసీలు కులాలు విడగొట్టి ఏదో వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటామని అనుకుంటున్నారు. కానీ చైతన్యం ఇప్పుడిప్పుడే బయలుదేరింది. ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా చైతన్యం వచ్చింది. మరి ఉత్సాహమైనటువంటి యూత్ ముందుకు వస్తూ ఉంది. ఈ ఐక్యవేదిక అనేది ఒక యూనిటీతో పనిచేసి సామరస్యంగా భేదాభిప్రాయాలు లేకుండా ముందుకు నడుస్తామని చెప్పి ఎంతోమంది ఇక్కడ ప్రామిస్ చేసినారు. ఆ విధంగా ముందుకు వెళ్తాం.
రాజకీయాల్ని పూర్తిగా ఆర్థికంగా ముడిపెట్టారనమాట. రాజ్యాధికారం అనేది అవసరము. జనాభా ప్రాతిపదికన మీరు టికెట్లు ఇస్తే ఖచ్చితంగా మేము మాకు ఎవరికైతే బీసీలకు ఇస్తారో వాళ్ళని గెలిపించుకోవాలా అనేటువంటి దృక్పథంతోనే ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టినాము. దయచేసి ఆ బీసీ సోదరులందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఓడతామో గెలుస్తామో అనేది విషయం కాదు. జనాభా ప్రకారం మనకు టికెట్లు ఇవ్వని పక్షంలో ఎవరో ఒకరిని స్వతంత్ర అభ్యర్థిని నిలబెట్టి అందరూ అతని వెనకుండి ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ మన బీసీ యొక్క ఐక్యతను తెలియజేసేస్తారని ఆశిస్తూ ఈ 2024 ఎలక్షన్లో మన ప్రతిభను చూపాలనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తెలియజేస్తూ ఈ అవకాశం.